హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel. ఇక వీడియోలోకి వెళ్తే హిందీ మాట్లాడడం ఎలా, ఇది చాలా సులభం. ఈ ఛానల్ ద్వారా హిందీ సులభంగా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. హిందీ భాష నేర్చుకోవాలి అని అనుకునే వాళ్లకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మొదటగా హిందీలో కొన్ని పదాలు నేర్చుకోవాలి. ఆ తర్వాత వాక్య నిర్మాణం, మిగతావన్నీ కూడా వరుసగా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క అంశాన్ని తీసుకొని నేర్పించడానికి, తెలపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మొదటగా మై నేను, తూ నీవు, తుమ్ నీవు మరియు మీరు. అంటే తూ అనే పదము చాలా చిన్న వాళ్లకు ఉపయోగించాలి. తుమ్ ఇది సమ వయసు వాళ్లకు, కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉన్న వాళ్లకు ఉపయోగించాలి. ఆప్ తమరు, ఇది మనకంటే చాలా పెద్దవాళ్లకు మరియు గౌరవింపదగిన వ్యక్తులకు ఉపయోగించాలి. వహ్ అతడు, ఆమె, అది, ఆ. యహ్ ఇతడు, ఈమె, ఇది, ఈ. వే వారు, అవి. ఏ ఇవి, వీరు. హమ్ మనము, మేము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న వాక్యాలలో చూద్దాం. మై బాలకహు నేను బాలుడని. తూ లడ్కా హై నీవు బాలుడివి. తుమ్ ఆద్మీ హో మీరు మనిషి. ఆప్ అధ్యాపక హై తమరు అధ్యాపకులు. వహ్ లడ్కా హై అతడు బాలుడు. వహ్ ఔరత్ హై ఆమె స్త్రీ. వహ్ గాయ్ హై అది ఆవు. వహ్ పేడ్ లంబా హై ఆ చెట్టు ఎత్తైనది. యహ్ లడ్కా హై ఇతడు బాలుడు. యహ్ ఔరత్ హై ఈమె స్త్రీ. యహ్ గాయ్ హై ఇది ఆవు. యహ్ పేడ్ లంబా హై ఈ చెట్టు ఎత్తైనది. అంటే వహ్ అంటే దూరంగా ఉండే వస్తువుకు ఉపయోగిస్తాము, యహ్ అంటే దగ్గరగా ఉండే వస్తువుకి ఉపయోగిస్తాం. వస్తువు అయినా మనిషి అయినా ఏదైనా దగ్గరగా ఉండేదానికి చెప్పాలంటే యహ్ అని, దూరంగా ఉండేదానికి చెప్పాలంటే వహ్ అని. అలాగే వే కూడా దూరంగా ఉండేదానికి, ఏ అంటే దగ్గరగా ఉండేదానికి ఉపయోగించాలి.
వే పురుష హై, వారు పురుషులు. వే స్త్రీయా హై, వారు స్త్రీలు. వే ఫల్ హై, అవి పండ్లు. వే లడ్కే అచ్చే హై, ఆ బాలురు మంచివారు. ఏ పురుష హై, వీరు పురుషులు. ఏ స్త్రీయా హై, వీరు స్త్రీలు. ఏ ఫల్ హై, ఇవి పండ్లు. ఏ లడ్కే అచ్చే హై, ఈ బాలురు మంచివారు. హమ్ భారతీయ హై, మేము భారతీయులము మరియు మనము భారతీయులము. మేరా నా యొక్క, ముఝే లేదా ముఝ్కో నన్ను, నాకు. మేరే లియే నా కోసం, నా కొరకు. ముఝ్మే నాలో, నా లోపల. ముఝ్సే నా నుండి, నా చేత, నాకంటే, నాతో, నా వలన. ముఝ్ పర్ నా మీద, నా పైన. తుమ్హారా నీ యొక్క, మీ యొక్క. తుమ్మే నీలో, నీ లోపల. తుమ్కో మీకు, మిమ్మల్ని. తుమ్హారే లియే మీకోసం, మీ కొరకు. తుమ్సే మీ నుండి, మీతో, మీ వలన, మీ చేత, మీకంటే. తుమ్ పర్ మీ మీద, మీ పైన. ఆప్కా తమరి యొక్క. ఆప్కే లియే తమరి కోసం, తమరి కొరకు. ఆప్సే తమరి నుండి, తమరి కంటే, తమరి చేత, తమరి వలన, తమరితో. ఆప్ పర్ తమరి మీద, తమరి పైన. ఆప్కో తమరిని, తమరికి. ఆప్ మే తమరిలో, తమరి లోపల. ఉస్కా అతని యొక్క, ఆమె యొక్క, దాని యొక్క. ఉస్కే లియే అతని కోసం, ఆమె కోసం, దాని కోసం. ఉస్మే అతనిలో, ఆమెలో, దానిలో. ఉస్పర్ అతని మీద, ఆమె మీద, దాని మీద. ఉస్కో అతనికి, ఆమెకి, దానికి. ఉస్సే అతనితో, అతని వలన, అతని చేత, అతని కంటే, అతని నుండి. ఆమెతో, ఆమె వలన, ఆమె చేత, ఆమె కంటే, ఆమె నుండి. దానితో, దాని వలన, దాని చేత, దానికంటే, దాని నుండి.
ఇస్కా ఇతని యొక్క, ఈమె యొక్క, దీని యొక్క. ఇస్కే లియే ఇతని కోసం, ఈమె కోసం, దీని కోసం. ఇస్మే ఇతనిలో, ఈమెలో, దీనిలో. ఇస్పర్ ఇతని మీద, దీని మీద, ఈమె మీద. ఇస్కో ఇతనికి, ఈమెకి, దీనికి. ఇసుసే ఇతని నుండి, ఇతనితో, ఇతని కంటే, ఇతని చేత, ఇతని వలన. ఈమె నుండి, ఈమెతో, ఈమె కంటే, ఈమె చేత, ఈమె వలన. దీని నుండి, దీనితో, దీనికంటే, దీని చేత, దీని వలన. ఇక్కడ వహ అనే దానికి కారక చిహ్నాలు చేరడం ద్వారా ఆ వహ అనేది ఉస్గా మారి పక్కన ప్రత్యయాలు వస్తాయి. అలాగే యహ్ అనే దానికి కారక చిహ్నాలు చేరడం ద్వారా అది ఇస్గా మారి దాని పక్కన కారక చిహ్నాలు వస్తాయి. అలాగే వే అనేది ఉన్గా మారుతుంది, ఏ అనేది ఇన్గా మారుతుంది. ఉస్ మరియు ఇస్ అనేవి ఏకవచనంలోను, ఉన్ మరియు ఇన్ అనేవి బహువచనంలోనూ వస్తాయి. ఇవి మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. ఏవైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక కొత్త టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.